బులెటిన్లో మరో breaking news. Super star Mahesh Babu అభిమానులకు శుభవార్త. రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న వారణాసి మూవీ విడుదల తేదీ ఖరారైంది. వచ్చేడాది ఏప్రిల్ 7న ప్రపంచవ్యాప్తంగా ఈ మూవీని విడుదల చేయనున్నట్లు రాజమౌళి ఎక్స్ వేదికగా ప్రకటించారు. ఈ మేరకు ప్రత్యేక పోస్టర్ను కూడా అభిమానులతో పంచుకున్నారు. ఇక ఈ మహేష్ రాజమౌళి కాంబోలో మోస్ట్ అవైటెడ్గా అడ్వెంచర్ సినిమాగా వారణాసి భారీ బడ్జెట్తో తెరకెక్కుతోంది. ఈ చిత్రంలో ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తుండగా మలయాళ హీరో పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్ పాత్రలో మెప్పించనున్నారు. పురాణాల నేపథ్యంతో కూడిన టైం ట్రావెల్ కాన్సెప్ట్తో తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని దాదాపు 1300 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు. mahesh babu రాజమౌళి కాంబోలో తొలి సినిమా కావడంతో అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే ఈ మూవీ షూటింగ్ మొదటి షెడ్యూల్ కూడా పూర్తయింది. ఇక ఈ సినిమాను శ్రీ దుర్గా ఆర్ట్స్ బ్యానర్పై నిర్మిస్తుండగా MM కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఇక ఈ సినిమాకి సంబంధించి పూర్తి వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ బిందు ఫోన్ ఇన్లో అందిస్తారు. Good evening Bindu. Super star Mahesh Babu అభిమానులకు రాజమౌళి ఒక మంచి శుభవార్త చెప్పారు. ఇక దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఎస్ రాజ్, ముఖ్యంగా సూపర్ స్టార్ మహేష్ బాబు నటిస్తున్న మూవీకి సంబంధించి కొత్త అప్డేట్ అయితే వచ్చింది. రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కనున్న most awaited adventurous pan world movie Varanasi. అయితే దీనిపైన సినీ అభిమానులు కూడా చాలా వరకు అంచనాలు తారా స్థాయిలో ఉన్నాయనే చెప్పుకోవచ్చు. మహేష్ బాబుని కొత్త లుక్ లో గానీ ఒక కొత్త విధంగా చూపించబోతున్నారు. ఖచ్చితంగా రాజమౌళి ఏ మూవీ తీసినా కూడా హిట్ అవుతూనే ఉన్నాయి. కానీ అట్లాంటి హిట్ మూవీస్ ఇస్తున్న రాజమౌళికి ఇప్పుడు మహేష్ బాబు హీరోగా తెరకెక్కనున్న ఈ మూవీకి సంబంధించి కొత్త అప్డేట్ అయితే ఇచ్చారు రాజ్ కుమార్. ముఖ్యంగా అంతర్జాతీయంగాను విపరీతమైన క్రేజ్ నెలకొంది ఈ చిత్రానికి. ఈ చిత్రంలో గ్లోబల్ స్టార్ ప్రియాంక చోప్రా కథానాయకిగా కనిపించుండగా మలయాళ స్టార్ హీరో పృథ్వీరాజ్ సుకుమార్ ను కూడా అత్యంత శక్తివంతమైన విలన్ పాత్రతో నటిస్తున్న కథకు కీలక మలుపులు తిప్పనున్నారు. తాజాగా ఈ సినిమాకి సంబంధించి విడుదల తేదీని ఉన్న ఉత్కంఠత మేకర్స్ అయితే అధికారికంగా వెల్లడించారు. ఈ ఏడాది అంటే వచ్చే ఏడాది ఏప్రిల్ 7, 2027న ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రాన్ని విడుదల చేయనున్నట్లు ప్రత్యేకమైన పోస్టర్ ని విడుదల చేస్తూ దర్శకుడు రాజమౌళి ఎక్స్ వేదికగా స్వయంగా ట్వీట్ చేయడం విశేషం. ఉగాది తర్వాత అంటే ఉగాది, గుడి పడ్వా వంటి పండుగలతో పాటు అంబేద్కర్ జయంతి, శ్రీరామనవమి వంటి వరుస సెలవులను దృష్టిలో ఉంచుకొని ఈ డేట్ ను ఖరారు చేసినట్లు సమాచారం అందింది రాజ్ కుమార్.
ఓకే బిందు, ఇక ఈ మూవీ షూటింగ్ ఎక్కడి వరకు వచ్చిందంటారు?
ముఖ్యంగా దాదాపు 1300 కోట్ల భారీ బడ్జెట్ తెరకెక్కనున్న ఈ చిత్రం భారతీయ సినిమా చరిత్రలోనే అత్యంత ప్రతిష్టాత్మక ప్రాజెక్టుల్లో ఒకటిగా నెలకొంది. ముఖ్యంగా మహేష్ బాబుకు సంబంధించి సినిమాలో రుద్ర అనే పవర్ఫుల్ ఇంటెన్స్ ఉన్న ఆ పాత్రతో నటించడం, పురాణాల నేపథ్యంలో కూడిన టైం ట్రావెల్ కాన్సెప్ట్ ఈ చిత్రానికి సంబంధించి ప్రధాన బలంగా ఉండనుంది. ఇప్పటికీ షూటింగ్ తొలి షెడ్యూల్లోనే విజయవంతంగా పూర్తి చేసుకొని ఈ మూవీ టెక్నికల్ కూడా కొత్త ప్రణాళికలను అయితే రూపొందిస్తుందని చెప్పుకోవచ్చు. ఆస్కార్ విజేత MM కీరవాణి ఈ సినిమాకి సంగీతాన్ని అందిస్తున్నారు. మరో ప్రధాన ఆకర్షణగా మారింది. అయితే శ్రీ దుర్గా ఆర్ట్స్ బ్యానర్స్ పైన అత్యంత వైభవంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. అలాగే టైటిల్ రివీల్ కోసం గ్లోబ్ ట్రాటర్ పేరుతో నిర్వహించిన బిగ్ ఈవెంట్ సినిమాపై ఉన్న అంటే హైప్ ని కూడా మరింత పెంచిందని చెప్పుకోవచ్చు. భారతీయ సినిమా చిత్రాల్లో తొలిసారిగా ఈ చిత్రాన్ని 1.43.1:1 IMAX format లో అయితే చిత్రీకరించడంతో దీనికి మరింత హైప్ అందుకుందని కూడా చెప్పుకోవచ్చు. రాజమౌళి ఫార్మాట్ లో చిత్రీకరిస్తుండగా మరో విశేషం, రాజమౌళి వర్క్ ప్రమోషన్లు ఇప్పటికే మొదలవ్వడంతో వారణాసి బాక్స్ ఆఫీస్ వద్ద ఎన్నో రికార్డులు సొంతం చేసుకోబోతుందని కూడా భారీ హైప్ ఉందని కూడా తెలుసుకోవచ్చు రాజ్ కుమార్. అయితే ఎలాంటి సంచలనాలు నాంది పలుకుతుందో అన్న ఆసక్తి కూడా సినీ వర్గాల్లో ఇప్పటికే నెలకొంది. ఎందుకంటే రాజమౌళి ఏ మూవీ తీసినా కొన్ని రోజులు గ్యాప్ తీసుకొని మరి, అంటే కొన్ని రోజులు అని మనం చెప్పకూడదు, కొన్ని సంవత్సరాలు గ్యాప్ తీసుకొని మరి ఒక మంచి సినిమాని ఇవ్వడానికి ట్రై చేస్తారు. అట్లాంటి రాజమౌళికి అయితే ఈసారి ముఖ్యంగా హీరో అంటే మనం ప్రభాస్ చూసుకున్నా, ఎన్టీఆర్, రామ్ చరణ్ తర్వాత అట్లాంటి మూవీస్ కి మళ్ళీ రాజమౌళి పెట్టిందే పేరు. ఈసారి మహేష్ బాబుని తీసుకోవడం కూడా చాలా వరకు ఆకర్షణీయంగా మారుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత స్టైలిష్ స్టార్ ని, సాఫ్ట్ గా ఉన్న స్టైల్ గా ఉన్న మహేష్ బాబుని రుద్ర అనే క్యారెక్టర్ తో రూపొందిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు Raj Kumar.
Okay, thank you Bindu.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.